నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో మటన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పిన కొలతలతో చెప్పే ప్రాసెస్తో చేస్తే మటన్ పచ్చడిలోని పీసెస్ అనేవి గట్టిగా కాకుండా కర్రీలో ముక్కల్లాగా ఉంటాయి. మీరు అందరూ కూడా డెఫినెట్గా లైక్ చేస్తారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఇలాంటి మటన్ పచ్చడిని మీ లైఫ్లో ఎప్పుడూ తిని ఉండరు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే 1 కేజీ మటన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మటన్ ముక్కలు అనేవి చిన్నవిగా ఉండాలి. బోన్లెస్ ముక్కలు అయితే పచ్చడికి బాగుంటుంది. నెక్స్ట్ కుక్కర్ని తీసుకొని మటన్ ముక్కల్ని వేసుకోండి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon salt, 1 tablespoon oil, 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. అంటే ఒక 70% వరకు ఉడికించండి. తర్వాత కుక్కర్లోని ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మరొకసారి అంతా కలుపుకోండి. ఏమైనా వాటర్ ఉంటే అవి తీసేయకుండా మూత పెట్టకుండా వాటర్ అంతా దగ్గర పడే వరకు ఇలా ఉడికించండి. చూశారు కదా, ఏ మాత్రం వాటర్ లేకుండా ముక్కలు డ్రై అయిపోయాయి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ని తీసుకొని అది హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, 5-6 లవంగాలు, 3-4 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్కని వేసుకొని 2 మినిట్స్ వేయించుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసుకోండి. మటన్ ముక్కల్ని ఆయిల్లో వేసిన తర్వాత మంటని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలన్నింటినీ కొంచెం క్రిస్పీగా పైన ఒక లేయర్ ఫామ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ముక్కలని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. లేకపోతే ఒక సైడ్ సరిగా ఉడకదు, మరొక సైడ్ మాడిపోతుంది. మరీ డీప్గా ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే మటన్ ముక్కలు గట్టి పడిపోతుంది. సో అందుకే కొంచెం సాఫ్ట్గానే ఫ్రై చేయండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత అందులో ఈ కప్పుతో 2 కప్స్ వరకు కారం, 1 కప్ ఉప్పు, నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసి బాగా కలపండి. మసాలాలన్నీ చక్కగా కలిసేలాగా కలపండి.
నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా వేసి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలపండి. మటన్ పచ్చడికి మేక మాంసం కన్నా పొట్టేలు మాంసం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరొకసారి చక్కగా అంతా కలుపుకొని మీరు ఎందులో స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అందులోకి తీసుకోండి. మనకి ఇప్పుడు ఆయిల్ అనేది తక్కువగా కనిపిస్తుంది. కానీ నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఉండే mutton pachadi రెడీ అయిపోయింది. ఈ కొలతలతో చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, thanks for watching.